పర్మిషన్ ఎందుకు పెడతారు విదేశాలకు వెళ్ళేటప్పుడు? పర్మిషన్ అనేటటువంటిది భారతదేశ అన్ని రోజుల పాటు వాళ్ళు సెలవులో ఉంటారు అనడానికి, అంతే కదా.
అంతే.
ఇప్పుడు విదేశాలకు పర్మిషన్, ఇప్పుడు లీవ్ లెటర్ అంటే ఏంటంటే ఆ రోజుల పాటు నువ్వు ఉండవు అని, ఏడకి పోతున్నావు అందుబాటులో ఉండాలి పోలీస్ అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని? వాళ్ళ గబక్కన ఏదైనా ఫైల్ గురించి తెలియాలంటే వాళ్ళు ఎక్కడికి పోతున్నారో తెలిస్తే అవసరమైతే అక్కడికి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి తెలుసుకోవడానికి, అంతే తప్పించి వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకే ఉంది.
హ్మ్. అది. హ్మ్.
నువ్వు బెంగళూరు వెళ్తానని తిరుపతి ఎందుకు వెళ్ళావు, లేకపోతే మధ్యలో అదేది సత్తెనపల్లి నుంచి ఎందుకు పోయావు, ఇవన్నీ లెక్కలే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో పనికి వస్తుంది ప్రాథమికంగా యాక్షన్ తీసుకోవడానికి, లేదా దాని మీద ఒక బుర్ర చల్లడానికి పనికి వస్తుంది.
హ్మ్.
ఏమంటారు, అక్కడేదో నిధులు వసూలు చేసుకొచ్చుకోవడానికి పోయాడు, లేకపోతే వ్యాపారాలు చేయడానికి పోయాడు, రేపొద్దున ఈడీ విచారణ కూడా పంపిస్తూ ఉంటుంది.
హ్మ్.
వెరీ గుడ్, తప్పేం లేదు అది. అతను ఎవరు ఎంపీఎస్కి రావట్లేదు.
అంటే ఆయనకేదో ఒక మిషన్ ఉందంట కదా! ప్రైవేట్ మిషన్ ఏదో, అంబేద్కర్ ఇండియా మిషన్ ఏదో దానికి సంబంధించి.
ఇప్పుడు బేసిక్గా ఇవాళ రోజున ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరండి, మన దాన్ని ఏమంటారు, the SC ST reserved సీట్లలో అందరూ మాజీ అధికారులే కదా, వాళ్ళందరూ ఏదో ఒకటి చేస్తేనే కదా వాళ్ళు సర్వీస్లో ఉండగానే వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గానికి ఏదో సేవ చేస్తారు వాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా చెయ్యాలంటే డైరెక్ట్ కుదరదు కదా.